Audio Jungle.
నా ఎయిట్ ఇయర్స్ కెరియర్లో నేను ఇది చూడట్లేదు. ఈ ప్రేమ, ఈ అభిమానం ఎలా కృతజ్ఞతలు చెప్పాలి కూడా అర్థం కావట్లేదు. నాకు తెలిసి మీకు thank you చెప్పాలంటే మేమందరూ చాలా కష్టపడి ఒక మంచి సినిమా మీ ముందు తీసుకురావాలి. నాకు పూర్తిగా నమ్మకం ఉంది రంగస్థలం ఆ సినిమా అవుతుందని. నా డైరెక్టర్ సుకుమార్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంచి వ్యక్తి. ఆయన ప్రతి ప్రతిదీ చాలా ప్రేమతో చేస్తారు. ఆ, ఈ క్యారెక్టరైజేషన్ రామలక్ష్మి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నేను ఆయన మాట వినలేదు, ఆయన కళ్ళు చూశాను, ఎలా ఎంత ప్రేమతో ఆయ- ఆయన రాశారు ఈ క్యారెక్టర్ రామలక్ష్మి. సో నా డైరెక్టర్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలని నేను ఒక ఛాలెంజ్గా తీసుకున్నాను. And I really hope I made you proud sir. Charan గారు గురించి చెప్పాలంటే మ్, chiranjeevi గారికి స్వయం కృషి ఎలా, చరణ్కి రంగస్థలం అంతే. చాలా చాలా సంవత్సరాలకి ఈ చిట్టి బాబు అని ఒక క్యారెక్టర్ గుర్తుండిపోతుంది అందరి మనసులో, అందరూ everybody's hearts. And I also thank Charan, ఎందుకంటే నాకు one of the most honest, genuine and caring co-stars I have worked with. Thank you, thank you so much. D S P గారు సినిమా రిలీజ్ అయ్యక ముందే మాకు బ్లాక్ బస్టర్ ఇచ్చారు, ఆ ఫీల్ ఇచ్చారు. సో thank you sir. ఎంత సక్కగున్నవే ద్వారా నేను లక్- రామలక్ష్మి um, అయ్యాను. Thank you, thank you so much. And చివరిగా మీలాగే నేను కూడా ఎదురు చూస్తున్నాను మార్చ్ థర్టీయత్కి. And I hope we win very very big. Thank you, thank you so much.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.